సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. ఎందుకంటే అమ్మవారు, మనము అమ్మవారికి దేవాలయం కట్టడం అది సామాన్యం, మనం సంకల్పించి కట్టుకోవటం. కానీ అమ్మవారే సంకల్పించి కట్టించుకోవటం అనేది ఒక క్షేత్ర లక్షణం. ఇక్కడ అమ్మవారు రావాలనుకోవడం, అది ఒక మహాత్ముల ద్వారా జరగాలనుకోవటం, వారిని ఎంచుకోవటం, ఆ మహాకార్యాన్ని సాధించటానికి కావాల్సినటువంటి శక్తులని వారికి ఇవ్వటం, వారి జీవితం మొత్తాన్ని తన కార్యం కోసం వినియోగించుకోవటం జరిగినటువంటి క్షేత్రం ఈ క్షేత్రం. నేను 1993, 92 అప్పుడెప్పుడో మీరు ఉపన్యాసం విన్నారు. మల్కాజిగిరిలో విజయ వినాయక స్వామి దేవాలయం, అక్కడ వీరి అష్టావధానం జరిగింది. నేను డిగ్రీలో ఉన్నప్పుడు ఆ గుళ్ళో మా బాబాయ్ గారు అర్చకులుగా ఉండేవారు, ఆ పక్కనే ఉండేవాడిని. నేను వారి ఉపన్యాసం విన్నాను. వారు ఈ దేవాలయ నిర్మాణం కోసం, ఈ దేవాలయ వృద్ధి కోసం ఆ కార్యాలు చేస్తున్నాను, అది అట్లనే నా పుస్తకాలతో వారు కొన్ని రాయించినట్లు గుర్తు నాకు అప్పుడు. అది మొదటిసారి వీరి దర్శనం అయింది నాకు. తర్వాత 95, 94, 96 ఎప్పుడో మా బాబాయ్ గారు ఇక్కడ ఇల్లంతకుంట అనే ఒక ఊరు, అక్కడి నుండి మేమంతా అందరం కలిసి వచ్చాము. ఏం లేదు, అప్పుడు ఒక దేవాలయం, ఆ కిందికి అట్లా వెళ్ళి ఆ దొన్నలు అవి చూసాం. సో అది ఒక ముద్ర ఉంది నాకు హృదయంలో. వారు ఇప్పుడు నేను ఇక్కడ విద్యారణ్యంలో ఒక దేవాలయ నిర్మాణం చేస్తున్నాను. నేను అదే చూస్తున్నా, ఇంత ఆధునిక కాలంలో అర్థబలం బాగా ఉన్న సమయంలో నేను ఈ రాళ్లతో మండపం కట్టలేకపోయాను. కానీ ఆ సమయంలో ఒక 35 సంవత్సరాల క్రితం, అంటే ఆ అమ్మవారి సంకల్పం ఎంత గొప్పది, ఆ అమ్మవారి యొక్క సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక ఉపాధి ఈ శరీరం, ఇది ఎంత పవిత్రమైంది. అందువల్ల ఈ అద్భుతం సాధ్యమైంది. అప్పట్లో ఇంత రిమోట్ ప్లేస్లో ఇంత అద్భుతమైనటువంటి క్షేత్రాన్ని నిర్మించడము, దాన్ని ఇంతవరకు తీసుకురావటము, దీనికి విశ్వవిఖ్యాతి తీసుకురావటము, అది అద్భుతం.